కనుక ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే మొద్దు ఇక్కడ గమనించు చెప్పి తగలడు బలపం ఉంది కానీ లేదు రాజమౌళి వారి సినిమాల్లో చూపుతారే అదే ఇల్ల్యూషన్ ఇప్పుడు ఉదాహరణకి మనం మూడు అంతస్తులో ఉన్నాం సడన్ గా ఓ బైకు వేగంగా వచ్చి ఇక్కడ ఆగినట్టు తోచిందా దానికి పేరే ఇల్యూషన్ అది ఆశీర్వాదం పాడన్ ఏంజెల్ ఆశీర్వాదం మే తమరు వి ఆర్ కజిన్స్ ఇంపాజిబుల్ ఏ ని నుస్కరేసి మడిచి ప్యాకెట్లు లో దొబ్బుకు పాజిబుల్ హలో ఏంజెల్ ఆశీర్వాదం ఏంజెల్ ఆశీర్వాదం సర్ సారీ సర్ పడుకున్నాను వీళ్ళందరూ ఎవరు ఇంతకు ముందు నేను ఎప్పుడూ చూడలేదు నన్ను రక్షించాలి మీరు ఇటు చూడు అది పాఠం కోసం ఎలా తీశారు ఇది పాఠం చెప్పడానికి నిలబెట్టారు నిజంగా మేము తెలవదా చెప్పలేదనుకో ఇది లాగుతా లాగుతాగుద్ది ఏటంతా చెప్పే బయటకి రాజ్ కొట్టి చొట్ట చేసేవే ఆ కప్పు ఎక్కడ ఏంది మైకేలు అంత పెద్ద కప్పుని ఇంత బుల్లి సంచులు ఎత్తతా ఉంది నీకాడే మ్యాజికా సారీ గురు

ఇది నలుగురు వస్తూ పోతుండే చోటు మేము డిఫరెంట్ గా నడుచుకునే మనుషులం మా కావాల్సిందల్లా మా కప్పు నువ్వు చదువుకున్న దానివి మేము పోకిరి వెళ్ళాం లివ్ ఇట్ అప్ ప్లీజ్ అర్థమైందిగా అర్థమైంది ఏంటే ఆ కప్పు ఏ కొట్లో కొన్నారో చెప్తే అక్కడే గురి పెడతారు బాస్

రాజప్ప కలెక్టర్ ఆఫీస్లో ముఖ్యమైన మీటింగ్ అరేంజ్ చేశారు మినిస్టర్ కూడా వచ్చారు మిమ్మల్ని రమ్మన్నారు కలెక్టర్ ఆఫీస్ వస్తాను పోండి లేదు రాజప్ప వెంట తీసుకురమ్మన్నారు వెళ్ళండి వచ్చేస్తాను ఏంది మైకల్ మ్యాచ్ బయలుదేరుతున్నాడు బయలుదేరని వచ్చేస్తా ఏంట్రా ఎందుకు నీకు అంత కోపం వచ్చింది వాడు పోలీసుడు నేను రౌడీ రౌడివ్ణి వాళ్ళట అగౌరవంగానే మాట్లాడతారు నీకెందుకు ఈ గొడవ ఆ నీ వల్ల మాత్రమే అవుతుంది అర్థమైందా అర్థమైందా పెళ్ళి రయ్యిగి కప్ప ముఖ్యం మిగిలి ఈ మ్యాచ్ ఎంత ముఖ్యమైనదో మీరే చూస్తున్నారు అది నీ పేరేగా ఈ మ్యాచ్ తర్వాత వినిపించదు ఐదు నిమిషాల్లో ఈ గుంపు అందరిని నోరు మెదపకుండా చేస్తాం హ్యాపీగా విను నీ ప్రఖ్యాతిలోని ఆఖరి ఐదు నిమిషాలు డూతింగా మ్యారగంట్ అవును ఎనిమిది సంవత్సరాల చాంపియన్ పొగరు మిత్రమా విజయం మహాన్ని పెంచుతుంది ఓటమి పాఠం నేర్పుతుంది మనం ఎప్పుడు గెలవడం కోసం ఆడాలి ఎదుటివాడి ఓటమిని కోరుకుని ఆడకూడదు నేర్చుకుంటారు ఖచ్చితంగా ఈ మ్యాచ్ చాలా టఫ్ గా ఉంటుందన్న దానిలో ఎటువంటి సందేహం లేదు అలెక్స్ రాజప్ప ఇదే మీకు ఇచ్చే లాస్ట్ వాణి మీ గొడవల వల్ల ఈ మూడు నెలల్లో పదమూడు మంది హింస అనుభవించారు ఏమంటారు మీరు హింస అనుభవించింది మేము సార్ చేసిన ఉన్నాడుగండి వాళ్ళు మొదలు పెట్టారు మేం ముఖించం ఏ రావుతురు తప్పు చేస్తున్నారు సార్ ఆ తప్పు చేయొద్దని అని వల్ల మేము తప్పు చేయాల్సి వస్తాం తప్పునరి కట్టడానికి పోలీసులు ఉన్నారు వాటి మీద జనానికి నమ్మకం ఉందా నమ్మకుంటే ఎందుకు సార్ మా తిరుగుతారు ఎవరి పని వాళ్ళు సభింగా చేయనంత వల్లే మీ పనులు కూడా మేము చేయాల్సి వస్తాం కావాలని సైడే అని భయపడి కాదు అనవసరం కన్నా నిద్రపులా అక్కడ మీకే మంచిది గల్లీ అని ఫిక్స్ అయిపోయాన మాత్రం రాను హేమంత్రి గారు ఓకేనా సార్ మీరు వాళ్ళ గోల్ అడ్డుకోరని ఆడుతున్నారు కాదు మనం గోల్ వెయ్యాలని ఆడాలి మన గడ్డ మీద మనల్ని ఇంకొకటి గెరవడమే వాళ్ళ ఆటను వేడుకగా చూసింది చాలు ఇక మన ఆట తీరింటో చూపి నాకు కావాల్సింది పదవి డబ్బు అధికారం కాదు సార్ నా జనం మనశాంతి వాళ్ళని ఇంకో అడుగు ముందుకు నడిపించాలి దానికి అడ్డుగా ఎవరొచ్చినా సరే ఎవరొచ్చినా అడ్డుకుంటా ప్రశ్నిస్తా వస్తాను మాట్లాడుతుంటే పెద్ద పిస్తా వచ్చా ఏంటి ఇంత పెద్దోడు వైనా నీకు పెద్దోళ్ళతో ఎట్టా మాట్లాడాలనే సిప్పాడోళ్ళని అబ్బా వద్దు తప్పు తప్పు రాజప్పకి వయసు అయింది బెదిరించి చెప్తే వింటాడు అనుకున్నారా మీకేం కావాలి ఏడు రోజుల్లో అన్నీ ముగించాలి అంతేగా రే ఇవాళ ఏమారు సోమవారం అయ్యా వచ్చే సోమవారానికి ముగించేస్తా అన్నిటినీ ముగిస్తా వెల్ మై బాయ్ వాట్ అ ఫెంటాస్టిక్ గేమ్ టోటల్లీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ థాంక్యూ సర్ ప్రౌడ్ టు హావ్ యు ఇన్ ది నేషనల్ టీమ్ ఈ సీజన్ లో మాత్రమే

తీరా చూస్తే లిస్ట్ పేరు లేదు బిగ్గులు ఏమైంది ఏం లేదు నాన్న నాన్న నేను మాట్లాడతాను చెప్పు కిరణ్ ప్రాబ్లం ఏంటి అయ్యి అడుగుతున్నాడుగా చెప్పు నాన్న అదే ఇవాళ నేషనల్ టీమ్ లిస్ట్ వచ్చింది కానీ పేరు లేదు నీ పేరా బిగిలిన పేరు కూడా లేదు నాన్న నీ పేరే వదిలే సార్ క్యాప్టెన్ అయ్యే అవకాశం ఉందన్నా ఈ సీజన్ లో ఎక్కువ గోల్ చేసిందే బిగిలన్నా అది రికార్డ్ లేదు లేదు నాన్న నేను ఫెడరేషన్కి వెళ్ళి మాట్లాడి మీకు చెప్తాను మాట్లాడతావా నేను మాట్లాడతాను పర్లేదు క్లియర్ అవుతుంది క్లియర్ అవుతుంది అవుతుంది ఏంటన్నాను వెంటనే మన వెళ్ళి అడగాలి నేను బండి రాజప్పోం రాజప్పనే మైకిల్ ఫాదర్ చెప్పండి అదే సెలక్షన్ లిస్ట్ లో మా వాడి పేరు లేదు మంచి ప్లేయర్ సార్ వాడు మీకు తెలుసు నేనే అతనితో అన్నాను నెక్స్ట్ కెప్టెన్ నువ్వేనని అదే మరెందుకు లిస్ట్ లో పేరు సెలెక్షన్ కమిటీ అలా చూడలేదు రాజపా అంతా కరెక్ట్ గానే ఉంది బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తున్నప్పుడు పోలీస్ రిపోర్ట్ లో ఒక చిన్న సమస్య మీ క్రిమినల్ రికార్డ్స్ వల్లే అతన్ని టీంలోకి తీసుకోలేదు అంత దూరం వాళ్ళు ఆలోచించలేదు ఇప్పుడు మీ అబ్బాయి నేషనల్ టీమ్ లో ఉన్నాడనుకోండి మొత్తం టీం బస్ లో పోతుండగా మీ మీద పగొన్న వాళ్ళు ఎవరో మీ అబ్బాయిని అటాక్ చేస్తే బాధింపడేది మీ అబ్బాయి మాత్రమే కాదు బస్ లో ఉన్న మొత్తం ప్లేయర్స్ అందరూ ది డౌంట్ వాంట్ టేక్ సచ్ రిస్క్ నేను ఫీల్ అవుతున్నాను చెప్పండి నా వృత్తికి వాడికి ఏ సంబంధం లేదు వాడికి తెలిసిందల్లా ఫుట్బాల్ మాత్రమే సార్ వాడు అద్భుతమైన ప్లేయర్ సార్ వాడు నా కారణంగా వాడి లక్ష్యాన్ని దెబ్బతీకండి సార్ ఇవేమీ వద్దు సార్ వాడి ప్రతిభకు మర్యాద ఉండాలి కదా సార్ దొంగలికి పుట్టిన పిల్లలు ఎంతో మంది పోలీసులు అయ్యారు తాగుబోతులకు పుట్టిన వాళ్ళు డాక్టర్లు అయ్యారు ఓ సాధారణ చెప్పులు కుట్టేవాడికి పుట్టిన బిడ్డ అమెరికాకి రాష్ట్రపతి అయ్యాడు కదా సార్ ఇప్పుడు తండ్రులకి మళ్ళీ బిడ్డలు ఉండరు నాన్నగారు మాట్లాడడానికి డన్ నిజమా నాన్న మాట్లాంటి మనిషి చాలా మంచోడులా ఉన్నాడు అవునా ఏం లేదు నాన్న మనం చేసే పనే సమస్య ఏంటి నీకు దానికి సంబంధం లేదని వివరంగా చెప్పాను చైర్మన్ అయ్యి బాగా అర్థమైంది తెల్లారేసరికి మీ అందరి పేర్లు లిస్ట్ లో వచ్చారు సంతోషమేగా కావలించుకోరా